అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ప్రజెంట్ అయితే మనము షిరిడిలో ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మహారాష్ట్రలో షిరిడిలో ఉన్నాము. షిరిడి నుండి మూడు కిలోమీటర్ల దూరంలో సాయి హెరిటేజ్ అని ఉంటుంది. saibaba బ్రతికి ఉన్నప్పుడు ఆయన జీవన విధానం ఎలా ఉండేది, ఆయన ఎలా ఉండేవాడు, అక్కడ వాతావరణం ఎలా ఉండేది, అప్పుడు అక్కడ ఏమేమి జరిగాయి అనేవి కళ్ళకు కట్టినట్టుగా మనకి ఈ సాయి హెరిటేజ్లో, దీనిని ఓల్డ్ షిరిడి అంటారు. షిరిడి గ్రామము అనేది దీనికి పేరు అన్నమాట. దీని లోపలికైతే వెళ్ళడానికి ప్రతి ఒక్కరికి టికెట్స్ ఉంటాయి. ఈ టికెట్ ధర నూట యాభై రూపాయలు, ఒక పర్సన్కి నూట యాభై రూపాయలు టికెట్. ఇక్కడ ఎంట్రన్స్ ఉంది చూసారా, ఇక్కడ టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఒకసారి లోపలికి వెళ్ళారంటే మీరు చాలామంది saibaba చరిత్ర చదివి ఉంటారు. ఆ చరిత్రలో చదివినవన్నీ కళ్ళకు కట్టినట్లుగా మనకి అలాగే కనిపిస్తాయి. చాలా బాగుంటుంది లోపల. ఇప్పుడు లోపలికి వెళ్ళిన వెంటనే ఇది ఎంట్రన్స్ అన్నమాట. మొత్తం చూడండి, శిల్పకళలతో మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారు. ఎంతో బాగుంటుంది ఇది. అప్పుడు ఉండే ఇల్లు ఎట్టుంటాయి, ఆ ఇంటికి కిటికీలు కానీ డోర్లు కానీ ఎలా ఉంటాయి అనేవి బాగా చూపిస్తారు. ఇది లోపలికి వెళ్ళే దారి. లోపలికి వెళ్ళిన వెంటనే ఒక ఆలయం అనేది కనిపిస్తుంది. చూసారా, దీన్ని ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఖండోబా ఆలయం. ఇక్కడ చూసారా, ఇది ఖండోబా ఆలయం. ఈ ఖండోబా ఆలయంలో ఒక పంతులు గారు ఉన్నారు చూడండి. ఇటు సైడు తెల్లటి బట్టలు వేసుకొని కనిపిస్తున్నారు కదా, ఈయనే saibaba. ఫస్ట్ టైము షిరిడీకి వచ్చినప్పుడు ఈ పంతులు గారే saibabaki పేరు పెట్టారు. అప్పటి వరకు వేరే పేరు ఉండేది. ఇక్కడికి వెళ్ళిన వెంటనే ఆవో సాయి ఆవో సాయి అని ఈ పంతులు గారు పిలిచారు. అప్పటి నుంచి బాబాకు ఈ పేరు వచ్చింది, saibaba అనే పేరు. అప్పటి నుంచి అందరూ saibaba అని పిలుస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, అప్పుడు ఇల్లులు ఎలా ఉన్నాయి, వాళ్ళు వస్త్రధారణ ఎట్లా ఉంది అనేది ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఇది సుగాలి వాళ్ళ వస్త్రధారణ అన్నమాట. ఇక్కడ చాటలో ధాన్యం చెరుగుతూ ఉన్నట్టు, అక్కడ కోడి వచ్చి ఆ గింజల్ని తింటున్నట్టు బాగా చూపించారు చూడండి. అప్పుడు ఇలా వస్త్రాలు ఉండేవి అన్నమాట. ఈయన పేరు వాసుదేవ్. ఈయనొచ్చి భిక్షాటనకు వచ్చారు. ఇట్లా చేతిలో ఒకటి భజన చేసినట్టు సౌండ్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఇట్లా భిక్షాటనకు వచ్చారనమాట. దాని తర్వాత దీని పక్కన చూసినట్లయితే ఒక ఆడమనిషి పిడకలు వేస్తూ ఉంటుంది, దాని పక్కన మేక ఉంది చూసారా. అప్పుడు ఇలా ఉండేవి ఇల్లులన్నీ, ఇట్లానే ఉండేవి. అక్కడ వేడి నీళ్ళు కాస్తున్నట్టు చూపించారు, ఇట్లా కాసేవాళ్ళు, దానికి కట్టెలు కొడుతున్నట్టు ఇట్లా అప్పుడు జీవన విధానం అనేది ఇలా ఉండేదన్నమాట బాబాగారు ఉన్నప్పుడు. దీని పక్కనే చూసుకున్నట్లయితే ఇది చావిడి. ఇది మన ఊర్ల సైడ్ ఉంటుంది కదా, పెద్ద మనుషులందరూ ఒక అరుగు మీద కూర్చొని మాట్లాడుకుంటుంటారు అలా అన్నమాట. ఈ చావిడి దగ్గరికి saibaba వచ్చిన తర్వాత ఇది చాలా పవిత్రమైపోయింది. ఇక్కడ చూసారా, ఈమె పేరు బాయిజామ. ఈమె స్వామివారికి ప్రతిరోజు భోజనం పెట్టేది, అంటే రొట్టె ముక్కలు అన్నమాట, రొట్టె పెట్టేది. ప్రతిరోజు ఈమె దగ్గరికి భిక్షాటనకు వచ్చేవారు బాబా. ఆమె చాలా బాగా చూసుకునేది, ఈమె తినిపించేదన్నమాట. ఇక్కడ ఊరు పెద్ద మనిషి, ఇక్కడ ఇద్దరి మధ్య గొడవ జరిగితే పంచాయతీ చేస్తున్నారు. పంచాయతీకి రమ్మని ఇలా దండోరా వేసి చెప్తున్నారు. అప్పుడు ఇలా ఉండేది. తర్వాత ఇక్కడ నూనె అమ్ముకుంటూ చూడండి, క్యాన్లలో నూనె వేసుకొని అమ్ముకుంటూ వెళ్తున్నాడు ఈయన. ఇవన్నీ చూడండి అప్పుడు ఎలా ఉన్నిందో మంచిగా చూపిస్తున్నారు. ఇక్కడైతే బాబా దగ్గరకు వచ్చే వాళ్ళకి మంచి మంచి మాటలు బోధిస్తుంటారు బాబా గారు. అలాగే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వైద్యం కూడా చేసేవారు. చూసారా, ఇక్కడ పసురు మందు నూరుతున్నారు. ఒక పక్క బాబా అతని కాలు పట్టుకొని వైద్యం చేస్తున్నాడు. ఆ వైద్యం కోసం ఇంకా పక్కన ఒక ఆవిడ ఎదురు చూస్తుంది. ఇలా వైద్యం చేసేవారు. ఇక్కడ చూసారా, అప్పడాలు వడియాలు అవన్నీ తయారు చేసి ఇక్కడ ఒక బట్ట మీద ఆరబెడుతున్నారు ఇవన్నీ ఆడవాళ్ళు. ఇక్కడైతే ఈయన కుండలు తయారు చేస్తూ ఉంటాడు. ఆ కొలిమిలోకి ఆ బిడ్డ వస్తుంటుంది, ఆయన చూసుకోడు. తర్వాత ఈమె బాబా అని ఒక అరుపు అరిసిన వెంటనే ఆ బాబు వెనక్కి వచ్చేస్తాడనమాట.
వారు చనిపోయారనుకుంటారు. ఆ టైంలో బాబా వారు చనిపోయే ముందు ఇలా చెప్తారు, నేను మూడు రోజుల దాకా చూడండి, తర్వాత నేను లేస్తే ఏమి కాదు, లేయకపోతే ఈ స్థలంలో నాకు సమాధిని ఏర్పాటు చేయండి అని చెప్తారనమాట బాబావారు. ఇక్కడ చూసారా పంతులు గారు. ఇక్కడొచ్చి బాబా గారికి బోధనలు చేస్తూ ఉంటాడు. ఈయనొచ్చి ఈయన వచ్చినప్పుడు పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యేసి వస్తాడనమాట. ఆ టైంలో బాబా గారు ఎట్లా అంటారు, ఇక్కడ అందరికీ బోధించడానికి వచ్చారా, పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యేసి వచ్చారు అని అడుగుతాడు. అప్పటి నుంచి అలా రెడీ అవ్వకుండా ఇట్లా పైన చొక్కా తీసేసి ఇలా వస్తారనమాట. అప్పటి నుంచి బాబా గారు బ్రతికనున్న రోజులు ఇలానే బోధిస్తుంటాడు ఈయన. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ద్వారకామాయి. స్వామివారు లాస్ట్లో ప్రాణాలు వదిలింది ఈ ద్వారకామాయిలోనే. పక్కన ఒక ఆమె కనిపిస్తుంది కదా, ఆమె పేరు లక్ష్మీబాయి షిండే. స్వామివారు ప్రాణాలు వదిలే టైంలో తొమ్మిది నాణాలు ఆమెకు ఇస్తాడనమాట, వెండి నాణాలు. అవి ఆమె భక్తికి మెచ్చి ఇస్తాడు. మూడు రోజులు నన్ను జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత నేను బ్రతికి కానీ వస్తే మంచిది, అలా కాకుండా ఉంటే నా సమాధిని ఒక దగ్గర ప్లేస్ చెప్పి అక్కడ సమాధిని పెట్టమంటాడు. అదనమాట ఇది ద్వారకామాయి. చూసారా, ఇదనమాట సమాధి. ఇక్కడ ఆయన సమాధిని ఏర్పాటు చేయమంటాడు. అప్పుడు ప్రజలు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేది, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా ఉండేవి, వాళ్ళ వస్త్రధారణ ఎలా ఉండేది, అన్నీ కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చూపిస్తారనమాట. వాళ్ళు కుండలు తయారు చేసేది, వాళ్ళ ఇల్లులు ఎట్లా ఉన్నాయి, ఆ ఇంటికి డోర్లు కిటికీలు అన్నీ ఎట్లా ఉన్నాయి అనేవి ఎంత బాగా మనం షిరిడీలోనే ఉన్నామా, బాబా ఉండే టైంలో ఉన్నామా అన్న మనకి ఆ ఫీలింగ్ వస్తుంది. అలా చూపిస్తారనమాట. ఇక్కడ ఆడవాళ్ళు ఎలా కూర్చొని మాట్లాడుకుని ఉంటారు, వాళ్ళ వస్త్రధారణ ఎలా ఉంది, అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. కూరగాయలు పండ్లు ఎలా వాళ్ళు అమ్ముతున్నారో చూసారా ఎలా ఉందో.
ఇక్కడ కుండలు తయారు చేసి అమ్ముతున్నారు చూడు. కుండలు, చిన్న చిన్న బొమ్మలు, దేవుడి విగ్రహాలు అన్నీ ఎలా చేసి అమ్ముతున్నారు అన్నీ ఇక్కడ బాగా చూపిస్తున్నారు. మొత్తం షిరిడి అప్పుడు ఎట్లునిందో, బాబా ఉన్నప్పుడు షిరిడీలో ఎలా ఉందో, ఆ ప్రజలు ఎలా ఉండేవాళ్ళో, బాబా దగ్గరికి ఎలా వచ్చేవాళ్ళో మనం సాయి సచ్చరిత్ర బుక్ చదివితే అన్నీ మనకి కళ్ళకు కట్టినట్లు. ఆ చదివిన వాళ్ళకైతే బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ బుక్ చదివిన వాళ్ళకైతే దీంట్లో జరిగిన ప్రతి విషయం గుర్తుంటుంది అనమాట. ఇక్కడంతా ఇక్కడ ఏమేమి జరుగుతుంది ఇక్కడ ఇక్కడ చూసారా, వీళ్ళు కుండలు తయారు చేస్తున్నారు. ఆ కుండలు తయారు చేసేటప్పుడు ఈయన ఆ మట్టిని తొక్కుతూ పాండురంగ పాండురంగ అని పాడుకుంటూ ఉంటాడు. పాండురంగ భక్తుడీన. ఆ పాండురంగ పాండురంగ అని పాడేటప్పుడు ఆ పిల్లవాడు ఆయన కాళ్ళ కింద పడి చనిపోతాడనమాట. అప్పుడు ఆమె అడుగుతుంటుంది వాళ్ళ భార్య, నువ్వు పాండురంగ పాండురంగ అంటున్నావే, నీ బిడ్డ వచ్చేది కూడా చూసుకోలేదా అని అని. ఆ పాండురంగడు ఈయన భక్తికి మెచ్చి పిల్లవాడిని బతికించి వెనకాల నుంచి ఏడుస్తూ వస్తుంటాడు పిల్లవాడు. బాబావారు మూడు రోజుల తర్వాత తిరిగి వస్తానని చెప్పారు కదా. తిరిగి వచ్చిన తర్వాత బాబావారిని ఇలాగా ఊరు మొత్తం ఊరేగింపుగా తీసుకొస్తారనమాట. చూసారా, ఇట్లా అనమాట, మొత్తం ఊరేగింపుగా తీసుకొస్తారు. అప్పటి నుంచి బాబావారు బ్రతికినన్ని రోజులు ఇలా ప్రతిరోజు ఇట్లా ఊరేగింపుగా ఊరు మొత్తం వస్తూ ఉంటాడు. మొత్తం చూడండి ఎలా ఉందో. అప్పుడు చిన్న ఆలయం. ఇక్కడ ఈయన ముసలాయన ఉన్నాడు కదా, ఈయన బఠానీలు అమ్ముకుంటూ ఉండేవాడు. ఇక్కడ చూసారా, ధాన్యాన్ని బాబావారు తిరగలతో రుబ్బి పిండి చేసి ఇక్కడ ఉన్నారు కదా ఆడవాళ్ళు కనిపిస్తుంటారు చూడండి, ఆ ఆడవాళ్ళకి ఈ పిండిని ఇస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు, బాబావారు మనకి పిండిని ఇచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ బాబావారు మాత్రం ఆ ఊరికి కలరా వచ్చింది. కలరా వచ్చినప్పుడు బాబావారు ఏం చేశారు, ఆ పిండిని ఊరి పొలిమేరల్లో వేసేసి రమ్మంటారు. ఆ ఆ ఊరి పొలిమేరలో వేసిన తర్వాత ఆ కలరా వ్యాధి అనేది తగ్గిపోతుంది. ఇక్కడ చూసారా, బాబావారు నీళ్ళతో దీపాలు పెట్టారు కదా, ఇదన్నమాట నీళ్ళతో దీపాలు పెట్టింది. నూనె అమ్మాయినా నూనె ఇవ్వకపోయేసరికి బాబావారు నీళ్ళతో దీపాలు పెడతారు. ప్రతిరోజు బాబావారు అక్కడ ఉండే ప్రతి ఇంటికి భిక్షకు వెళ్ళేవాడు. చూసారా, ఇలాగనమాట.
ఇక్కడ స్వయంగా బాబావారు భిక్ష తెచ్చింది, స్వయంగా వండినది అక్కడ బాబా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ ప్రతిరోజు ఇలా పెట్టేవాడు అనమాట. వాళ్ళ ఆకలి తీర్చేవాడు. ఎప్పుడు ఆకలితో ఉన్న వాళ్ళకి పట్టెడన్నం పెట్టండి అని చెప్పేవాడు అనమాట. ఇక్కడ అందరికీ బాబావారు స్వయంగా ఆయన చేతులతోనే వడ్డిస్తున్నారు చూసారా. ఈ వీడియో మొత్తం చూసేశారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. బాబావారి ఆశీర్వాదాలు పొందండి. చూసారా, ఓల్డ్ షిరిడిలో బాబా.